ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లకు నోటీసులు వచ్చిన వాళ్ళందరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. CM Nara Chandrababu Naidu గారు నోటీసులన్నీ రద్దు చేసిండ్రు. సో నోటీసులు ఇప్పటి నుంచి ఎవరికి కూడా వెళ్ళవు. ఒకవేళ ఆల్రెడీ నోటీసులు వచ్చిన వాళ్ళు కూడా మీరు నిజంగా ఈ పెన్షన్లకు అర్హులను భావిస్తే కనుక మీరు అప్పీల్ చేసుకోవచ్చు. గ్రామాల్లో అయితే ఎంపీడీఓ ఆఫీస్లో, పట్టణంలో అయితే మనకు మున్సిపల్ ఆఫీస్లో మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి మీరు అప్పీల్ చేసుకోవచ్చు. మేము నిజంగా అర్హులము, మాకు నోటీసులు వచ్చినాయి, మాకు పెన్షన్ కంటిన్యూ చేయండి అని మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలా అప్లికేషన్ చేసుకుంటే మీకు మళ్ళీ హాస్పిటల్ పిలిచి మీకు వెరిఫికేషన్ చేసి డాక్టర్ చెప్పినట్టు మీకు ఆ పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది, నిజంగా మీరు పెన్షన్లకు అర్హులని భావిస్తే కనుక. సో ఆల్రెడీ నోటీసులు వచ్చిన వాళ్ళు మాత్రమే ఈ పని చేయాలి. నోటీసులు రాని వాళ్ళు మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటీసులు అనేది రద్దు చేయడం జరిగింది. వాళ్ళకు పెన్షన్లు కూడా కంటిన్యూ అవుతుంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టైల్లో వెరిఫికేషన్లు చేస్తారు. ఆ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఎవరు బోగస్ అనేది ఇంకెంతమంది ఉన్నారు అనేది కూడా బయటికి తేలుతుంది. ఆల్రెడీ 80,000 మంది బోగస్లు ఉన్నాయని తేలింది. అందులో కూడా కొంతమంది నిజాయితీగా ఉన్న వాళ్ళు కూడా వచ్చారని కూడా తేలడంతో, సో ఎక్కువ దీంట్లో ఎక్కువ నిజంగా నిజాయితీగా ఉన్న వాళ్ళకే నోటీసులు ఎక్కువ వెళ్ళినాయని తెలియడంతో ఇప్పుడు ఈ నోటీసులను రద్దు చేయడం జరిగింది. ఆల్రెడీ నోటీసులు వచ్చిన వాళ్ళు అప్పీల్ చేసుకోండి. నోటీసులు రాని వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరిన్ని వివరాల కోసం తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, నా WhatsApp channel కూడా ఫాలో అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో లింక్.